అమ్మాయి గారు,
ఎరా గోపి, ఏమిట్రా మీ తగాదా?
అది కాదు అమ్మాయి గారు.
అమ్మాయి గారు నేను చెప్తా. అమ్మాయి గారు, అమ్మాయి గారు నేనేమో ఆ దరికి వెళ్ళాలన్నా, తనేమో కాదు అమ్మాయి గారు రావాలన్నాడు. నేనేమో వెళ్ళాలన్నా, తనేమో ఇల్లేదన్నాడు. నా కోపం వచ్చి నాలుగు బాధ, తన కోపం వచ్చి ఎర్ర మీద ఓటిచ్చాడు. మళ్ళా నా కోపం వచ్చి ఈ మీద దెబ్బ దెబ్బ బాధాను. అంతే అమ్మాయి గారు.
ఇంతకు నేను రాలేదనేనా? వచ్చేసాగా, ఇక పోదాం పదండి.
రండి.
నోరు కాస్త మూయిద్దా.
ఏమామా పాట పాడతావా?
పాట కాదు, అమ్మాయి గారి దగ్గర పాటలు చెప్పించుకోవాలా.
ఏం పాఠం?
ఏం పాఠమా? ఇంగ్లీష్. ఇంగ్లీష్ తెలుసా?
ఎట్టా ఏది మాకు
చూడు, దీన్ని ఇంగ్లీష్లో నడిపించాలి. చెప్పండి అమ్మాయి గారు.
ఏమని నడిపించాలి?
ఏమంటే ఈ పిల్ల
ఈ పిల్ల అనడానికి ఏమనాలి? This girl.
This girl.
Correct. ఆ తర్వాత ఏమనాలి?
ఏమంటే అమ్మాయి గారు, ఈ పిల్ల ఒట్టి కోతెనాలి.
Is very good అనాలి.
This girl is very good.
నేను చెప్తా ఇంగ్లీషు. This గర్రలు ఇరుసు గాడిదగుడ్డు పీసు.
అదే కాదు, వెరీ గుడ్, ఒట్టి కోతి.
అమ్మాయి గారు మీరే చెప్పండి, నిజం చెప్పండి, ఇంగ్లీష్లో ఆడుతూ ఏం చెప్పారు?
ఆరు చెప్పేదంటే ఇదిగో, గుడ్ అంటే కోతి, వెరీ అంటే వట్టి, వట్టి కోతి కదా అమ్మాయి గారు. గుడ్ అంటే కోతేగా కాదా అమ్మాయి గారు?
అవునా అమ్మాయి గారు? అవునా అమ్మాయి గారు?
కాదా అమ్మాయి గారు?
కాదు, వెరీ గుడ్ అంటే చాలా మంచిది అని.
అమ్మాయి గారు పెళ్ళయిందా? గుడ్డు నీకే గుడ్డు, గాడిద గుడ్డు. అమ్మాయి గారు, మా అమ్మాయి గారు బంగారు అమ్మాయి గారు. ఓ మామా తుడుచుకో, మూత తుడుచుకో, తోక తుడుచుకో.
నువ్వే ముడుచుకో తాక ఇచ్చానంటేనా?
అమ్మాయి ఇంకా కాలేజీ నుంచి రాలేదు.
అప్పుడే ఎక్కడొస్తుంది? కాలేజీ అవగానే ఎన్ని పెత్తనాలకు వెళ్ళాలో, ఎన్ని పేరెంటాలు చేయాలో.
ఇదిగో, వంటింట్లో నుంచి గ్లాసుడు మంచినీళ్ళు తీసుకురావాలంటే 3 గంటలు పడుతుంది నీకు. అమ్మాయి కాలేజీ నుంచి రేవుకు రావాలి, రేవు దాటాలి, అక్కడి నుంచి ఇంటికి రావాలి, పైగా ఆడపిల్ల.
అదే నేనంటున్నది, ఈ ఆడపిల్లలు ఇన్ని అవస్థలు పడి చదివి ఎవరిని ఉద్ధరించడానికి అని. అయినా నా మాట ఎవరు వింటారు? నేనేమైనా అంటే పైగా సవితల్లి చుప్పనాటి శూర్పణఖ చూడలేకపోతాను.
ఏమన్నా ఏమన్నా ఏమన్నా?
అదే సవితల్లి చుప్పనాటి శూర్పణఖ.
అదే ఎవరన్నారో కానీ చక్కటి పేరు పెట్టారు.
అవునులేండి, మీరంటే ఊరంతా అనరు.
పెద్దమ్మగారు, పెద్దమ్మగారు, ఈ రోజు శనివారం అండి, పలారం ఏం చేయంటారండి?
ఏ అన్నీ నన్ను అడిగి చేస్తున్నావా? అడుగు మీ అయ్యగారిని.
బాగుంది. రోజు నన్ను అడిగే చేస్తున్నారా ఏమిటి?
మీరు కాకపోతే మీ ముద్దుల కూతురు.
అయితే అమ్మాయిని రాని.
ప్రతిదానికి అమ్మాయి అమ్మాయి. రేపు రాధకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే అప్పుడేం చేస్తారు?
ఇదిగో, ఇప్పటికి నువ్వు ఆ ప్రశ్న 100 సార్లు అడిగా 100 సార్లు చెప్పాను. మళ్ళీ అడుగుతున్నావు, మళ్ళీ చెప్తున్నాను విను. ఆ చేసుకునేవాడు వచ్చి ఇక్కడే ఉంటాడు. అమ్మాయి ఎప్పటికీ మన ఇంట్లోనే నాతోనే ఉంటుంది, తెలుసా?
నాన్న,
ఏమ్మా ఇంత ఆలస్యమైందే?
కాలేజీలో ప్రాక్టికల్స్ ఉన్నాయి నాన్న.
ఆహా, చూడమ్మా, ఈ పూట పలహారం అంటే ఏం చేయాలో చెప్పు.
అమ్మిష్టం నాన్న.
నా ఇష్టమే ఉందిలే అమ్మా, నువ్వే చెప్పు.
అదేమిటమ్మా, నీకేది ఇష్టమైతే అదే చేయించు, ఇందులో మునిగిపోయేదే ఉంది.
పోన్లే అమ్మా, మీ నాన్నగారికి లేకపోయినా నీకైనా మాత్రం అభిమానం ఉంది, అంతే చాలు.
ఇదిగో.
పెద్దమ్మగారి ఇష్టం అయితే దిబ్బ రొట్టె ఖాయం.
త్వరగా తగలడు, ఇప్పటికే ఆలస్యమైంది.
అయ్యి బాబాయ్ బాబు, ఏంటిది అన్యాయం కింద ఉంది?
ఏయ్ సామాన్ ఏంటి? ఏయ్ సామాన్ ఏమంటుడే? ఏయ్ మిమ్మల్ని.
ఏందయ్యో నీ జోరు?
ఏయ్
ఆడే నీ గులాంగాడు.
నీ కూలీలు అంతకన్నా గాను
తెలుసు తెలుసులే, గవర్నర్ గారు దత్తపుత్రుడివి. నేనెవరో తెలుసా?
చిలకలు పుడెళ్ళి సోదడిగా చెప్తారు.
ఏయ్ బ్రూట్ ఇడియట్ ఫూల్.
ఆస్ బీస్ గూస్ కాస్త బీసరా.
ఏయ్ రాస్కెల్.
ఏంటే రాసుకోవాలా? ఓయ్ మిత్ర, రాసుకోవాలంటే మనకు తెలియదు అనుకుంటుండా. ఇందాక నుంచి చూస్తున్నా ఏంటయ్యా నువ్వు అనేది? What think, అసలు what think అంట. పూలు బూటు ఇడియట్టు.
పెసరట్టు.
మా ఇద్దరు కలిసామంటే ఇంగ్లీష్ లో ఏ తిట్లు తిడతావా?
చచ్చామురా, వీడికి కాస్త ఇంగ్లీష్ వచ్చినట్టుంది.
బాబు గారు, ఆ ఎదవతో మీకెందుకు గానీ నా పడవలో తీసుకెళ్తాను, పెసలు పెసలుగా రండి.
ఎలాండి ఎలాండి, ఇద్దరికి సరిపోద్ది.
ఒరే అప్పిగా, నీ వ్యాపారం అంతా ఆదివారం కందా, ఇయ్యాలెందుకు వచ్చావురా?
యా మిగతా రోజులు అన్నీ ఆడు గుత్త కొన్నాడంటే.
మా పడవ ఉండగా నీ పడవ ఎవడరా ఎక్కేది? ఎవడో యాదవ యాదవ ఎక్కాలి గాని.
చూచారండి బాబు, చూచారండి ఎంత మాట అంటుందో.
అసలు అది ఆడదేనా?
అదే కదా శుద్ధ పొగరమొద్దండి బాబు.
ఒరే అప్పిగా, దొరగారు మన ఊరికే కొత్త, పాపం బొబ్బర్లంక తీసుకెళ్ళావు.
నువ్వు చెప్పినా చెప్పకున్నా ఆడి పడవ మైలు దిగుకెళ్ళి ఆగుద్ది.
ఏడు సార్లేవా బాబు గారు, మీరేం భయపడకండి, మన పడవ బయస్కోపుల్లో పడవలేక బలేగా లాగెత్తుంది.
ఒరే తొయ్ తొయ్ పడేవు, మూతి పడి రాలతాయి.
మామ మనం కూడా పోదాం. లేక గడేమంటుంటే.
మావా, ఈ అప్పిగాడి పడవలోనే కదో ఆ యాల ఓ కుటుంబం కుటుంబం అంతా గోయిందా గోయిందా అంటూ కొట్టకపోయిందే.
అదంతా ఎందుకు? మొన్న అమాసనాడు, పోన అమాసనాడు, అయ్యో ఘోరం ఘోరం, ఎంతమంది నా కళ్ళతో చూడలేకపోయారు కదంటే.
అదేంటో మావా, అప్పిగాడి పడవ అమాస అమాసగా అట్టబలి కోరద్దే.
అవునే గౌరీ, అన్నట్టు అమాస కదా ఇయ్యాలా?
అవు మావా.
అయ్యో పాపం, అయితే దొరగారు అంతేనంటావా?
బాబు గారు తమకి ఈతొచ్చా?
అరే అప్పిగా, నాకు ఈత రాదురా.
మీరు ధైర్యంగా ఉండండి దొరా, వాళ్ళ పొల్లు కౌలుకి ఎంగానే మీ ప్రాణాలకు నా ప్రాణం అడ్డమేస్తానా?
ముష్టి నీ ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంతరా, నాది పెద్ద ప్రాణం.
దొరగారు ఇయ్యే ఆఖరి చూపులు, వెళ్ళొస్తాం, ఏమనుకోకండి.
అరే అప్పిగా, ఆ పిల్ల ఎవర్రా? ఎవర్రా అంటే
అదో దిక్కుమాలిన దొరా,
కవర్లో ఉంది.
వయసు కదా మరి.
వాడెవడు?
ఆడ సన్నాసే దొరా.
వాడికి దానికి
అలాంటిది ఏమీ లేదు. సన్నాసి ఆ మాత్రం కూడానా?
అయితే మరి.